నమస్తే అండి కాంగ్రెస్ కానీ కారుగుర్తు కానీ బీజేపీ కానీ ఈ పీఏ ఉంటారు చూసినా వాళ్ళకే ఈ వీడియో ద్వారా ఓన్లీ పిఏ గన్లకే చెప్తున్నా అన్ని పార్టీ వాళ్ళకి చెప్తున్నా అరే నువ్వేస గెలవలేదు నీ చెల్లెసా గెలవలేదు నీ అమ్మేస ఏస నీ అక్క గెలవలేదు ఇలా ప్రజలకు కష్టం వస్తే ఒక ఎమ్మెల్యేని కలవాలన్నా ఒక ఎంపీని కలవాలన్నా ఎందుకురా అడ్డుపడతారు మీరు మీదే మీ గుద్దలు ఏమైనా నవస్తున్నాయి రా మిమ్మల్ని మీద అడుగుతురా మీ పిల్లలదో అడుగుతురా లేకపోతే మీ అమ్మలది అడుగుతురా అపాయింట్మెంట్లో ఎందుకురా మీదేమిన వస్తుందిరా ఇలా మీరు వేసిన నాలుగు ఓట్లతో గెలిచిరారా ఒక కాన్సరెన్స్కి ఎమ్మెల్యే ఎందుకు పీకనిక్కుండా ఎందుకుండరా ఎమ్మెల్యే కష్టం వస్తారు చెప్పుకోనికే కాదురా ఎమ్మెల్యే ఉంది ఎంపీ దేనికి దేనికిరా వాళ్ళ పర్సనల్ పనికి చేసుకునికే ఇవాళ ఓట్లు వేసి గెలిపించిరారా ఓన్లీ పీఏ గారులకే చెప్తున్నా నేను ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉన్న ఒక కార్పొరేటర్ ఉన్న దేనికి పీకని కుర్రా జబ్బలే చేసుకొని తిరగని కుర్రా పైసలు చంపాయించుకొని ప్రజలు గెలిపించుకురారా ఎందుకురా మీదేమన్నా వస్తుందిరా ఎడమకాలు చెప్పు పీతలు అద్దు కొట్టాలి ముండా కొడుకులని ఎందుకు రా కలవనియారు మీరేందిరా దేవుడువరం ఇచ్చిన పూజారడ్డు పడ్డట్టు మీదేందు ఒక కాన్సెన్స్లో ఒక ఎమ్మెల్యే ఉండంటే వానికి కష్టం వస్తే నెరవేర్చనీ కరెక్ని గెలిపించింది వేసిన ఓట్లతో గెలిచిందా సార్ చాలా బిజీ ఎందుకు ప్రజల కోసం కష్టపడినోడు బిజీ ఉంటుంది లేకపోతే తాగులో పోతేంది పిఏగాండ్లని అసలు నడి రోడ్ మీద బట్టలిప్పి ఇప్పిది పాపం దాకా మీదేం వస్తుందిరా ఒక మనిషికి ఇది నా వల్ల కాదు ఇది ఎమ్మెల్యే వల్ల అవుతుంది ఎంపీ వల్ల అవుతుంది అనిపించినప్పుడే కదరా పోతారు అపాయింట్మెంట్లు వెనక్కి మీదే వస్తుందిరా ప్రజలు ప్రజలు ఎందుకు ఎందుకు వీరు న్యాయం చేశాడనే లంజ ఇప్పుడు ఈ వీడియో ద్వారా చెప్తున్నా మీ వల్లనే రా ఓడిపోయేది ఓన్లీ ప్రతి పార్టీ వాళ్ళకి చెప్తున్నా నేను మా కాంగ్రెస్ పార్టీలో పోంగానే ఇస్తారు అపాయింట్మెంట్లు అంటే లౌడ్ ఎవ్వడు ఇయ్యడు ఏ పార్టీలో అయినా సరే మీరు చేయబట్టి ఓడిపోతుర్రా మీరు చేయబట్టే అపాయింట్మెంట్లు ఇవ్వక ప్రజలకు నమ్మకం పోయి వాని మీద నమ్మకం పోయి వాడు మీ వల్ల నష్టపోతుండే ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ మీరు బతుకుతారు నువ్వు నీ పిల్లలు నీ పిల్లలు బతుకుతారు కానీ వాడు కోట్ల అప్పు తెచ్చుకొని నేను ఎమ్మెల్యేగా గెలుస్తాను ఆశపడతాడు కదా వాడు నాకి మూడు చేర్ల నీళ్లు తాగుతాడు లంజోడుగులరా పాకిస్తాన్లోనే నమ్మాలి కానీ పిఏ కాళ్ళని నమ్మకూడదు మీకే చెప్తున్నారా నేను ఈ వీడియో ద్వారా ప్రపంచం మీ అంత దళిద్రులు మీ అంత నీచులు మీ అంత నికృష్టులు ఎవరు ఉండరు అరే ప్రపంచం అంత ఒక సీఎం చెప్తే ఒక సీఎం చెప్తే అయిపోతారు కానీ మీరు చెప్తే సీఎమే అయిపోతాడు మీరు చెప్తే సీఎమే ఆగిపోతారు అంత రుబాబు అంత అదిరా మీకు నా నేను కానీ ఒకవేళ సీఎం అయితే పియ్య బట్టలిప్పి బట్టలు ఇప్పి రోడ్డు మీద తలగబెడతాను నేను మీరు చేయబట్టే కాదురా ఓడిపోయేది వాళ్ళు చెత్త చెత్తముండకరా అపాయింట్మెంట్లు ఒక్కరిసారి కానీ ఒక్కసారి ఇస్తుందికేం ముడుతుందిరా పార్టీ కోసం కష్టపడ్డారా ప్రతి పార్టీలు ఆ టిఆర్ఎస్ లో ఉన్నారు కాంగ్రెస్ లో ప్రతి పార్టీలు ఉన్నారు మీదేమిన వస్తుంది